అందరికీ నమస్కారం అండి. తాజాగా జగనన్న తోడు పథకం కింద చిరు మరియు వీధి వ్యాపారులు తీసుకున్న రుణాలకు వడ్డీ అయితే ప్రభుత్వం ఈ నెలలో చెల్లించనుంది. అయితే ఆ వడ్డీ అనేది ఏ తేదీన వేస్తారనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. జగనన్న తోడు పథకం కింద చిరు వీధి వ్యాపారులు తీసుకున్న రుణాలకు వడ్డీ రీయింబర్స్మెంట్ ఈ నెల 11వ తేదీన ప్రభుత్వం విడుదల చేయనుంది. ఈ పథకం కింద చిరు వ్యాపారులకు బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు చేస్తున్నారు. బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను సకాలంలో వడ్డీతో సహా చెల్లించిన వారికి ప్రభుత్వం వడ్డీ రీయింబర్స్మెంట్ చేస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 11వ తేదీన తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి వర్చువల్గా బటన్ నొక్కి చిరు వ్యాపారుల బ్యాంక్ ఖాతాలకు వడ్డీ విడుదల చేస్తారని డిఆర్డీఏ వైకేపీ పీడీ సలీం బాషా తెలిపారు.